మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుడును రక్షకుడైన మన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప మరొక ఉదయకాల సమయము అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక వర్తమానాల కూడికలో తనదంటూ ఒక శైలిని కనపరుచుకుంటూ మరొక అడుగు ముందుకేస్తూ మన అనుదిన మన్నాన్ని ప్రభు ప్రేమించి అందిస్తున్న వర్తమానాన్ని బట్టి, మన శ్రోతలు కూడా చూపిస్తున్న ఆదర అభిమానాన్ని బట్టి సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి. అంతా మొదటి నా దేవుని సంకల్పం, తదుపరి బిడ్డల యొక్క ప్రోత్సాహం. చాలా మంచిది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ప్రతిరోజు వాగ్దానాలు పెట్టట్లేదు. వాక్యముతో ఈరోజు నేను ఎలా ఉన్నాను, అర్థము వంటి దేవుని వాక్యంలో నేనేమేమి సరి చేసుకోవాలి. చాలా మంది ఉదయం లేవగానే వాగ్దానాలు ఎత్తుకుంటాడు, దేవుడు నాకేమి ఇచ్చేస్తున్నాడా అని. వాగ్దానాలు కాదు, దేవుడి దగ్గర నేను ఎలా ఉన్నాను, ఆయన సమరూప దర్శనాన్ని, పోలికను, అనుభవాన్ని నేను కలిగి ఉన్నానా అని మనం చూసుకోవాలి. ఈ పూట ప్రభు నాతో మాట్లాడమంటున్న మాట లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండో వచనం. లూకా సువార్త తొమ్మిది అరవై రెండు. యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. చాలాసార్లు చాలా మంది దైవజనులు చెబుతూ ఉన్నప్పుడు మీరు ఈ వాక్యాన్ని వినుంటారు. ఒక పర్యాయము యేసు క్రీస్తు ప్రభు వారిని అడిగిన దానికి ప్రభు మూడు సమాధానాలు ఇచ్చుకుంటూ వచ్చారు. అందులో ఇది ఆఖరిది. నాగటి మీద చేయి పెట్టువాడు వెనక తట్టు చూడకూడదు, లేదు వెనక తట్టు చూసేవాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఇక ఆయన నమ్ముకున్న వారు ఆయనతోనే చచ్చినా బ్రతికినా ఉన్నా లేకపోయినా ఆయన దగ్గర పడి ఉండాల్సిందేనా?
ఆయనకి జాలి, దయ, కరుణ అంటూ ఏమీ లేవా? ఏదో కావాలని ప్రభు దగ్గర నమ్ముకుంటే ఆస్తులు వస్తాయి, అంతస్తు వస్తాయి అని వచ్చాం. కానీ ఇదేంట్రా బాబు, యేసయ్య నన్ను నమ్ముకున్నవాడు వెనక్కి తిరిగి వెళ్ళకూడదు, నాతోనే చివరి వరకు ఉండాలి, శాడిస్టా ఏంటి అన్నట్టుగా మనిషి యొక్క ఆలోచన ఈరోజు ఎలా ఉందంటే, ఏ పనైనా ఏ వ్యక్తుల దగ్గరైనా ఏదైనా సరే కూర్చోవాలి, నేర్చుకోవాలి, నేను తర్ఫీదు అవ్వాలి అనే ఆలోచనలు అయితే లేవు. కానీ నేను గొప్పోడిని అయిపోవాలి, ఒకేసారి మేడలో మిద్దులు కట్టేసుకోవాలి, గొప్పోడిని అయిపోవాలి, పేరు వచ్చేయాలి, అంతస్తు వచ్చేయాలి అనేది ఈరోజు మనిషికి ఎక్కువైపోతుంది. ఈ వాక్యం నేను చదివినప్పుడు దేవుడు నాతో మాట్లాడిన ఒక అనుభవం ఏంటి అంటే, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి ఖచ్చితంగా తనకు వచ్చిన శ్రమను బట్టి కానీ, బాధలు వచ్చి బట్టి కానీ ఖచ్చితంగా వెనుదిరుగుతాడు. ఇక నాకు ఈ దేవుడు వద్దు అనేటట్లుగానే ఆ వచ్చిన శ్రమలు కూడా ఉంటాయి. ఈ నమ్ముకోవడం వల్ల నాకు ఏ ఉపయోగం కలగలేదు, నా భార్య మారలేదు, నా పరిస్థితి మారలేదు, ఆర్థిక సమస్య తీరలేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొదటి కొరింథీ రాసిన పత్రికలో పదిహేను అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఉంటుంది, ఈనాటి మానవుడు ఇహలోక జీవితాన్ని బట్టి కోరుకుంటే మనుషులందరికంటే భ్రష్టుడు అంటాడు. ఎస్, శరీర సంబంధమైన మనిషి ఆత్మ సంబంధమైన వాటిని కోరుకోవాలి. కానీ ఈ శరీర సంబంధమైన మనిషి కేవలం శరీర కోరికలే, ఇల్లు కట్టాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, గొప్పోడిని అయిపోవాలి, మంచి బట్టలు ధరించుకోవాలి, మంచి పెద్ద పెద్ద చర్చీలు కావాలి, నేను వెళ్ళే మందిరం, నేను అలా కారులో వెళ్ళాలి, తిరగాలి, గొప్పోడిని అయిపోవాలి అని కోరుకుంటారు. అవుతారు కాదంట్లా, కానీ కేవలం దానికోసమే వస్తే చేతులెత్తి నమస్కరిస్తున్నాను, తిరిగి వెనక్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ దేవుని ఉద్దేశం ఏంటి అని మనం చూసిన వారమైతే, ఆయన నమ్ముకున్న వ్యక్తులు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా చివరి వరకు తనతోనే ఉండాలి. దేవుడు వారిని ఏ స్థానంలో పెట్టినా, ఏ ఉన్నతమైన విషయంలో వారు ఉంచినా వెనదిరిగి వెళ్ళే వ్యక్తులుగా మనము ఉండలేకూడదు. నాకు బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి చాలా బాగా ఇష్టము. ఆ వ్యక్తిని కనుక మనం చూసిన వారమైతే రాజుల మొదటి గ్రంథము, ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల మొదటి గ్రంథములో ఏలియా యొక్క శిష్యుడికానికి వచ్చిన ఎలీషా మనకు దర్శనమిస్తాడు. ఒక పర్యాయం దేవుడు ఏలియాతో మాట్లాడి ఎలీషాని దేవుని సేవలోనికి తీసుకురా అని అన్నప్పుడు, వినండి ప్రియులారా, మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం కానీ చదువుతున్నాను. ఏలియా అచట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడును కుమారుడైన ఎలీషా కనబడును. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్లు చేత దుక్కి దున్నించుచు పన్నెండవ ఎరక సారీ అరక తాను తోలుచుండెను. ఏలియా అను సారీ ఏలియా అతన్ని చెరబోయి తన దుప్పటి అతని మీద వెయ్యగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదని చెప్పి అతనిని సెలవీయగా సెలవడగగా అతడు పోయి రమ్మని నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పాను. అందుకు అతడు అతడిని విడిచి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసము గొర్రె నాగల చేత వంట చేసి జనులకు వడ్డ వడ్డించిన వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. ఏలియా అనే దైవజనుడు ఎప్పుడైతే ఎలీషా మీద దుప్పటి వేశాడో అప్పటికి ఎలీషా ఊరకనే కూర్చోాల. పన్నెండు ఎరకల అతనికి పొలం ఉంది, ఎడ్లతో దున్నుతున్నాడు. కానీ పన్నెండవ ఎరక దగ్గరికి వచ్చేటప్పటికి తన దుప్పటి, ఏలియా దుప్పటి తన మీదకి రాగానే, దేవుని ఆత్మ అతను ప్రేరేపించగానే వెళ్ళి నా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని వస్తానని వెళ్ళాడు. కానీ అలా చేయలేదు. ఏం చేశాడు అంటే తనకు ఆధారమైన ఆ ఎడ్లను వధించేశాడు. ఆ ఎడ్లకున్న కాడిని విరిచి వంట చేయించి తన బంధువులందరినీ పిలిచి వడ్డించి తిరిగి దైవజనులతో పాటు వెళ్ళిపోయాడు. ఏం కనబడుతుంది ఇక్కడ అంటే ఎలీషా మనకు పాఠం నేర్పుతున్నాడు. దేవుడు నమ్ముకున్న మనము నిజంగా క్రైస్తవ జీవితంలో కష్టాలు వస్తాయి, కానీ కష్టాలు వచ్చినప్పుడు మనకేదో ఒక ఆధారం దొరుకుతుంది. ఉదాహరణగా పేతురు అనుకున్నాడు, ఇక యేసయ్య లేడు, నేను వెళ్ళి మళ్ళీ వల వేసి చేపలు పట్టుకోవాలని. దెయ్య కూడా తన ఇహలోకంలో ఏదో ఉంది, అందుకనే దైవజనుడైన పౌలుని విడిచి వెనక్కి వెళ్ళిపోయింది. చాలా మంది భక్తులు దేవుళ్ళలోకి వచ్చే ముందు, ఆహా దేవుళ్ళో సొమ్ము రాదా, ఒక ఇల్లు ఇల్లు ఉండాలి, అద్దెలు రావాలి, లేదంటే ఒక గ్యాద ఉండాలి, పాలు ఇవ్వాలి అంటూ సైడ్ ట్రాక్ వ్యాపారానికి ట్రై చేస్తారు. ఎందుకంటే సేవ మీద కష్టం కదా, భారం కదా, సొమ్ము రాదు కదా. దేవుడు అదే చెప్తున్నాడు, నా గట్ట మీద చేయి వేసిన వాడు వెనక తిరగకూడదు.
దైవజనుడైన ఎలీషా మనకు ఒక పాఠం నేర్పుతుంది ఏంటంటే, ఏ పరిస్థితుల్లోనైనా సరే నాకు పొలం ఉంది, నాకు ఎడ్లు ఉన్నాయి, నాకేంటి నాగలు ఉంది, నేను దున్నుకోవచ్చు అనుకుంటానేమో మనసులో. దైవజనుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు కొన్ని ఇబ్బందులు వస్తాయేమో, అప్పుడు మళ్ళీ తిరిగి పొలమును, ఎడ్లను, గేదెలను, పశువులను, దాని కాడను, నాగలను వస్తానేమో, అవేమీ లేకుండా చేసుకోవాలి. అందుకని ఓ భక్తుడు చెబితే విన్నా నేను ఇలాగా, ప్రతి క్రైస్తవుడంట తాను వెళ్తున్న వంతుని తానే వెనక్కొత్తుకోవాలంట, తనకున్న ఆధారం అన్ని విడిచిపెట్టేయాలి. ఉదాహరణకి మీకు మాట చెప్తాను. ఈ దేశాన్ని ఒకప్పుడు గడగడలాడించాడు అలెగ్జాండర్. నెపోలియన్ అనే చక్రవర్తి కానీ, క్రూరుడుగా పిలువబడుతున్న ఏ చక్రవర్తులు కానివ్వండి, ఒకసారంట దేశాలు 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 గెలుచుకుంటూ వెళ్తున్నాడంట. ఆయనన్నా ఆయన సైన్యం అన్నా గడగడలాడిపోతున్నారు ఒక్కొక్కరు. అలాంటి వారు ఒక దేశాల మీదకి యుద్ధానికి వెళ్ళారు. శక్తి తగ్గిందో, అక్కడున్న జనాభా యొక్క టెక్నాలజీని బట్టో, ఈ నెపోలియన్ యొక్క చక్రవర్తి యొక్క సైనికులు ఏం చేశారంటే ఒకసారి వెనక్కి తిరిగి వచ్చేసారంట. మళ్ళీ నెపోలియన్ అడుగుతాడు, అయ్యా ఏంటి ఎందుకు వెనక్కి వచ్చారు? అయ్యా పలానా సమస్య వస్తుంది, యుద్ధం చేస్తున్నామే కానీ మాకు భయం వేస్తుంది అని. వెళ్ళండి ఏం కాదు అన్నాడు. రెండోసారి పంపించారు, మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చేసారంట. అప్పుడు నెపోలియన్ వారిని పంపించేటప్పుడు ఆలోచించాడు, వీళ్ళు ఎందుకు వెనక్కి వస్తున్నారు అంటే, నెపోలియన్ గారికి ఒక ఆధారం దొరికింది. అదేంటంటే ఈ సైనికులకు ఒక ఆలోచన వచ్చేసిందంట. అదేంటంటే మనం యుద్ధం చేయాలి, యుద్ధంలో కనుక మనం గెలవకపోతే ఎలాగో వంతున ఉంది మన దేశానికి వెళ్ళడానికి, ఆధారం ఉంది, ఆ వంతుల మీద వెళ్ళిపోవచ్చు అని. ఎప్పుడైతే వాళ్ళకి వంతులు ఉంది, మనం వెనక్కి తిరిగి వెళ్ళొచ్చు అనే ఆలోచన వచ్చేసిందో, నెపోలియన్ ఒక పని చేశాడు. అదేంటంటే తన మిలిటరీ దళం అంతా కూడా ఆ బ్రిడ్జిని దాటించేసి బాంబులు పెట్టి ఆ బ్రిడ్జిని కూల్చేశాడంట. అప్పుడు తన సైనికులకు చెప్తున్నాడు, చస్తే యుద్ధంలో చావండి, లేదా యుద్ధాన్ని గెలిచి ఆ దేశం గుండా మరొక మరొక దారి ఉంది మన ప్రాంతానికి రావడానికి, అంటే ఆ ఊరు దాటి వెళ్ళాలి. ఆ ఊరు దాటాలంటే ఖచ్చితంగా యుద్ధం చేయాలి, యుద్ధంలో గెలవాలి. యుద్ధంలో గెలిస్తేనే ఆ దారి గుండా మళ్ళీ మళ్ళీ ఊరికి కానీ ఆ ప్రాంతానికి కానీ తిరిగి రావాలి.
అనుకున్నది ఆధారమైన వంతెన కూలిపోయింది. ఆ రోజంట నెపోలియన్ ఒకటే చెప్పాడు, బ్రతకాలనుకుంటే ముందడుగేయండి, చావాలనుకుంటే ఇక్కడే చావండి వాళ్ళ చేతులు అని చెప్పి ఆ వంతెన అవతల పక్కన వాళ్ళందరికీ టాటా చెప్పేశాడంట. విచిత్రం, ఆ ఈసారి వాళ్ళంట మూడోసారి వాళ్ళ యుద్ధంలో గెలిచి తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రాంతానికి మరొక దిక్కులు వచ్చారంట. ఎందుకో తెలుసా? వాళ్ళ మనసులో ఉండిపోయింది, మేము వెనక్కి వెళ్ళడానికి మాకు ఏ ఆధారం లేదు, కాబట్టి సచ్చినట్టు ముందడుగు వేయాల్సిందే. ముందడుగు వేశారు కాబట్టి సైనికుల్ని లెక్క చేయలేదు, శత్రు సైన్యాన్ని లెక్క చేయలేదు కనుక వారిని గెలిచి మనకు దారిగుండా వచ్చారు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు యేసుక్రీస్తును విడిచిపెట్టేయడానికి కానీ, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఏమీ జరగట్లేదు అని కానీ నీకు ఎందుకు అనిపిస్తుందంటే, ఉదాహరణగా కొంతమంది మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోద్ది, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, ఈ జ్వరం తగ్గిపోద్దిలే అని. మందిరానికి వెళ్తాం, నమ్ముకుంటాం, దేవుడి దగ్గరికి వెళ్ళాం, ఆరాధన అయిపోయింది, అయ్యగారు ప్రార్థన చేసేసారు, సాయంత్రం అయింది, జ్వరం తగ్గల, నేను ముందే అనుకున్నా హాస్పిటల్కి తీసుకెళ్దామని. అంటే మీరు మనసులో ముందు జ్వరం తగ్గదు కాబట్టి ఖచ్చితంగా సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాల్సిందని మనసులో ఉండిపోయింది. కాబట్టి అంటే వేరొక ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఏమనుకున్నారంటే జ్వరం తగ్గినా తగ్గకపోయినా ఏదో ఫార్మాలిటీకి వెళ్ళాలి, దేవుడు దైవజనుల దగ్గరికి, స్వస్థత కార్యక్రమాలకి, సాయంత్రం కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అంతేకాని దేవుడు ఒక్కడే నాకు కార్యం చేస్తాడు, దేవుడి కొరకు మేము నిలబడిపోవాలి, దేవుడి కొరకు ఆయన కార్యాలు చేసి దేవుడు కనుక ప్రభువా నువ్వు కార్యం చెయ్యి అని నేను దేవుడిని అడగాలని ఈరోజు మనుషులు మర్చిపోయారు. ఎందుకంటే మరొక దాని గురించి ఆలోచన, మరొక దారి వెతుక్కుంటున్నారు కదా. అందుకని ప్రభు చెప్పారు, నా గడ్డ మీద చేయి వేసిన వాడు ఎవడైనా సరే వెన తిరగాలని ఆలోచన ఉంటే ఇప్పుడే వెళ్ళిపోండి. అలా కాదు, నా దేవుడు కార్యాలు చేస్తాడు, కలువరి శిలువలో నా కొరకు ప్రాణం పెట్టాడు, ఇక వెనక్కి వెళ్తాకి వేరొక దారి నాకు లేదు ప్రభువా, స్వస్థపరిస్తే మీరే, దీవిస్తే మీరే, కార్యం చేస్తే మీరే, చావైనా రేవైనా నువ్వు తప్ప మరొక దిక్కు లేదు ప్రభు అని అడిగిన ఏ వ్యక్తి జీవితంలో అయినా అద్భుతాలు చూశారు. ఈ కాడిని ఎడ్లను వెలుకొట్టిన ఎలీషా గొప్ప దైవజనుడయ్యాడు. ఏలియా కంటే మరొక ఏడు అద్భుతమైన, మొత్తం ఏడు ఏడు పద్నాలుగు కార్యాలు చేసి దేవుని ఘనపరిచే దైవజనుడుగా మారాడు. ఆయన నాయకుడైన ఎలి ఏలియా గారు చేసిన దానికంటే ఎలీషా రెండంతల ఆత్మ గలవాడే గొప్ప కార్యాలు చేసినట్లుగా చరిత్ర చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు మీద ఆధారపడదాం. కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు రక్తం కార్చిన ప్రభు యందు విశ్వాసం ఉంచుదాం. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు కనుక ప్రభువా నీ మీద ఆధారపడుతున్నా, ఏ వంతున నాకు లేదు, ఏ దారి నాకు లేదు, నీవే నా దిక్కు, నీవే నా ఆధారం అని నువ్వు అడగగలిగితే రండి అందరూ కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. అనుదిన మన్నా ద్వారా ఈ రోజు ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడారు. అవును, మేము వేరొక ఆధారాన్ని చేసుకొని నీ మీద ఆధారపడలేకపోతున్నామయ్యా. బైబిల్ చెప్తుంది, నాగటి మీద చెయ్యి వేసేవాడు ఎప్పుడు వెనక్కి తిరగకూడదని. భక్తుడు అయిన ఏలియా దుప్పటి వేసిన సమయంలో ఎలీషా తనకున్న ఆధారమైన ఎడ్లను వదులుకున్నాడు, వాటిని ముక్కలు చేశాడు. ఎందుకంటే మళ్ళీ తిరిగి వస్తానేమో, అది లేకపోతే ఇక నా దీని మీద నాకు ఆలోచన ఉండదు. కాబట్టి నీ మీద ఆనుకున్న ఏ వ్యక్తిని నువ్వు విడిచిపెట్టలేదు, నన్ను కూడా అలాగ విడిచిపెట్టక కార్యం చేయమని అడుగుచున్న నాకు మాకు మా అందరికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మరణాత.